newsbellnetwork మీడియాకు స్వాగతం. విజయనగరం జిల్లా రాజాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా రాజాం మున్సిపాలిటీ పరిధిలో పాలకొండ జంక్షన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన రాజాం నియోజకవర్గ శాసనసభ్యులు కంబాల జోగులు, మాజీ శాసనసభ్యులు తలె భద్రయ్య, YSRCP Rajam municipality town convener Palavalasa Srinivasarao, Vangara మండల కన్వీనర్ కరణం సుదర్శన రావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వీరితో పాటు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, గ్రామ సర్పంచులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మొదలగువారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నమస్సుమాంజలి తెలిపారు.
ఈరోజు మనం మన అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఆమోదం ఈ రోజున పొందింది. దీన్ని మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే కంబాల జోగులు గారు మన అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఆయనకు నమస్కరించుకొని ఇవాళ ఆ కార్యక్రమం చేశాం. ఇప్పుడు ఆయన సందేశం ఇవ్వాల్సిందిగా గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు కంబాల జోగులు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
49 నవంబర్ 26న మన భారత రాజ్యాంగం ఆమోదించబడింది. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మన పాలసీని గారు అలాగే దాలియార్ గారు ఇన్ని రోజులు రాజ్యాంగాన్ని రచించారు. మరి ఏ విధంగా అంత మేధావర్గం కూర్చున్నారు. మరి ఈరోజు మన రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం బ్రిటిష్ తర్వాత. అలాంటిది ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, కుల మతాలు.